హలో అందరికీ, మీలో ఎంతమందికి సర్వపిండి అంటే ఇష్టం? ఈవినింగ్ స్నాక్స్లోకి మా మమ్మీ తెలంగాణ స్పెషల్ సర్వపిండి చేసింది. క్రిస్పీగా టేస్టీగా సర్వపిండి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా బియ్యపిండిలో ఉప్పు, కారం, పసుపు, ఆ నువ్వులు, జీలకర్ర, కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లిగడ్డలు, కొత్తిమీర వేసేసి వాటర్ యాడ్ చేస్తూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసేసి గిన్నె అంతా స్ప్రెడ్ చేసి ఒక చిన్న సైజు ముద్ద తీసుకొని గిన్నె అడుగులో స్ప్రెడ్ చేసి హోల్స్ పెట్టాలి. గిన్నె స్టవ్ పై పెట్టి మూత పెట్టాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి గిన్నెను తిప్పుతూ ఎర్రగా దోరగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న దాన్ని తీసి పక్కన పెట్టి మూత పెట్టి చల్లారినాక తీస్తే ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీగా ఉంటే సర్వపిండి is ready. Video నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.